హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో గోంగూర చికెన్ curry అనేది ఎలా చేయాలో చూసేద్దామండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. వన్ కేజీ చికెన్లోకి ఒక పెద్ద కట్ట గోంగూరను అయితే తీసుకున్నాను. తర్వాత గోంగూర ఉడికించుకోవడానికి ఒక టమాటో, ఒక పది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని, గోంగూర కూడా వాష్ చేసేసుకొని, గోంగూర, పచ్చిమిర్చి, టమాటో కలిపి కుక్కర్లో టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ కేజీ చికెన్ తీసుకొని అది వాష్ చేసి పక్కన పెట్టుకొని, స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి two three tablespoons oil వేసుకొని, సన్నగా కట్ చేసుకున్న టూ మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకున్న తర్వాత కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఈ విధంగా అందులో యాడ్ చేసేసుకొని, చికెన్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే మనకు రుచికి సరిపడా రాళ్ళ ఉప్పునైతే ఇక్కడ వేసి, మనకు ఆ చికెన్లో వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు చికెన్ని ఉడికించేసుకోవాలండి. ఈలోపు మనకి గోంగూర కూడా ఉడి ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇలా పప్పు గుత్తితో కానీ మిక్సీ జార్లో కానీ వేసుకొని అంత విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకి వాటర్ కూడా చికెన్ నుంచి సపరేట్ అవుతున్నాయి అనమాట. వాటర్ కూడా అన్నీ ఇనికిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా ఒక ఐదు ఆరు స్పూన్స్ కారం కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు పండిన టమాటాలు కూడా సన్నని పీసెస్ లాగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకుందాం. టమాటో కూడా కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మనం ఎనిపి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవడమేనండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఈ విధంగా కూర అంతా చక్కగా ఉడికిపోతుంది. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమేనండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.